అందరికీ నమస్కారం. Welcome to our channel. జర్నలిస్టుగా ప్రొఫెషన్లో ముందుకు వెళుతున్నప్పటి నుంచే కాకుండా బాల్యం నుంచి కూడా నాకు రాజకీయాలంటే ఆసక్తి. ఆ కోణంలోనే నేను ఖచ్చితంగా ప్రతిరోజు, కోర్స్ ఇప్పుడంటే సోషల్ మీడియా, అంతకు ముందు ఎలక్ట్రానిక్ మీడియా, ఆ విధంగా మనము పురోగతి చూశాము. అయితే అంతకుముందు చూస్తే మనకు కేవలం దినపత్రికలే ఆధారం సమాచారాలు తెలుసుకోవడానికి. అప్పుడు కూడా నేను దినపత్రిక చేత పట్టుకుంటే ప్రాధాన్యంగా కేవలం రాజకీయ వార్తలే ఆసక్తిగా చదివేవాడిని. అందుకు సంబంధించి ఎడిటోరియల్స్ కానీ కాలమిస్టు రాసే వార్తలనే ఎక్కువగా ప్రాధాన్యంగా చదివేవాడిని. అయితే ఈ అంశం గురించి ఇప్పుడు చెప్పుకోవడం సందర్భోచితంగా ఏమంటే, ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అప్పటి రాజకీయ వార్తలు, అప్పటి రాజకీయ నేతలు, అప్పటి రాజకీయ నాయకుల వ్యవహార శైలి, అలాగే ప్రస్తుతం ముఖ్యంగా మన రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణలో కూడా మనం గమనిస్తే సుమారుగా గత దశాబ్ద కాలంగా రాజకీయ వార్తలంటేనే ఒక రకంగా మొనాటనీ వచ్చేస్తూ ఉంది, ఆసక్తి కూడా తగ్గిపోతూ ఉంది, కొత్తదనం అనేది కరువు అవుతూ ఉంది. ఎందుకంటే మన విభజిత ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రం విడిపోయాక విభజిత ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత 2019లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మరలా ఈ గత ఏడాది 2024లో జరిగిన ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ దాదాపుగా గత దశాబ్ద కాలంగా ఒక సంవత్సరం అటు ఇటుగా మనం గమనిస్తే రాజకీయ వార్తలు అధికారంలో ఎవరున్నా, ప్రతిపక్షంలో ఎవరున్నా ఆ రాజకీయ నేతల ఆరోపణలు, ఆ విధంగా రాజకీయ ఆరోపణల తిరోగమనం, రాజకీయ నాయకుల వ్యవహార శైలి తిరోగమనం ఒక రకంగా చూస్తే చాలా తిరోగమనంగా ఉంది. ఇది ఆలోచనా పరులకు కొంత భవిష్యత్తుపై నిరాశాజనకాన్ని కలిగిస్తుంది. ఇప్పుడే ఇలా ఉంటే రాను రాను పరిస్థితులు మరింత ఇదే నేపథ్యంలో ముందుకు వెళితే సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటి, రాష్ట్రంలో ప్రజాస్వామ్య వాతావరణ పరిస్థితులేమిటి అనేది ఇక్కడ రాజకీయ విశ్లేషకుల్లో, ప్రజాస్వామ్యవాదుల్లో ఒక చర్చనీయాంశంగా ఉంది, ఒక ఆలోచనగా ఉంది.
విభజిత ఆంధ్రప్రదేశ్లో జరిగిన తొలి ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు, అలాగే గత ఏడాది అంటే 2024లో జరిగిన ఎన్నికల్లో కూటమి అధికారంలో వచ్చినప్పుడు రాష్ట్రంలో అప్పుడు ప్రతిపక్షంలో వైకాపా ఉండేది. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా వైకాపా ఉంది. మరి వైకాపా టీడీపీ నాయకులపై, టీడీపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం, అప్పుడు టీడీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న పాలన, ఆ మేరకు ప్రజా సంక్షేమం దృష్ట్యా తీసుకుంటున్న కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను ఎక్కడా కూడా తోడ్పాటు అనేది కనిపించలేదు. కేవలం విమర్శలే కనిపించాయి. అలాగే మనము 2019 నుంచి 2024 వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం తీసుకునే సంక్షేమం కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, చూస్తే ఏ ఒక్కరు కూడా కూటమి నాయకులు, టీడీపీ నాయకులు కానీ, అటు జనసేనకు సంబంధించిన నాయకులైనా, బీజేపీ నాయకులైనా ఏకపక్షంగా అందులో హోల్స్ చూసేవారు. అంటే అందులో మైనస్ మాత్రమే చూసేవారు, దాన్నే ఎలివేట్ చేసేవారు. అంతవరకు ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకించడం వరకు బాగానే ఉంది. అది కూడా గతంలో అయితే ఒక పద్ధతిగా భాష కూడా అందరూ ఆమోదించే సరళీకృత భాషనే ఉండేది. ఆ తర్వాత గత దశాబ్ద కాలంలో ఇటువైపు నాయకులు ప్రారంభించారా, అటువైపు నాయకులు ప్రారంభించారా, ఈ దిగజారుడు భాష, ప్రజలకు ఎబ్బట్టు కలిగిస్తున్న భాష ఎవరు ప్రారంభించారు అనేది పక్కన పెడితే అందరూ కొనసాగిస్తున్నారని కూడా, అందరూ అంటే ఆయా పార్టీల్లో పూర్తి స్థాయి అందరూ నాయకులు కాకపోవచ్చు, అటు టీడీపీలో అయినా, ఇటు వైకాపాలో అయినా, అటు జనసేనలో అయినా కొందరు నాయకులైతే ఇదే వ్యవహార శైలిలో ముందుకు పోతున్నారు. ఆయా పార్టీల విధానాలపై, ఆయా నాయకుల వ్యక్తిగతం గురించి విమర్శించాల్సి వచ్చినప్పుడు కట్టుబాట్లు అనేవి లేకుండా వారి వాగ్ధాటిలో కట్టలు తెగిన ప్రవాహంలా ముందుకు వెళ్తున్నారు. ఇది రాను రాను ఎలా వచ్చిందంటే ఇక వ్యక్తిగత జీవితాలు, అది ఏ పార్టీ ముందు ప్రారంభించింది, ఏ పార్టీ హయాంలో తక్కువ ఉంది, ఏ పార్టీ హయాంలో ఎక్కువ ఉంది, ఇది కాదు కదా మనకు. అది పక్కన పెడితే రోజు రోజుకు శృతిమించిపోతూ ఉంది. రాజకీయ నాయకుల వ్యక్తిగత కుటుంబాల గురించి, ఆయా కుటుంబాల్లో మహిళల గురించి ఘోరంగా మాట్లాడడం, దూషించటం, ఈ కోణంలో ఇరువైపులు ఇటు ఈ పార్టీని ఆ పార్టీ నాయకులు విమర్శిస్తే, అదే కోణంలో ఆ పార్టీని ఈ పార్టీ నాయకులు విమర్శిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ కోణంలో కేవలం నాయకులే కాకుండా వారి అనుచర గణం సోషల్ మీడియాలో వారు తమ నాయకులకు మద్దతుగా పెడుతున్న పోస్టులు చూస్తే ఈ వీరాభిమానం, ఇదేంటి వీరాభిమానం రా అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు అభిమానించవచ్చు, కానీ వారు తీసుకునే నిర్ణయాలు ప్రజా ప్రయోజనకరంగా ఉంటే దానికి మనము మద్దతు ఇస్తే పర్వాలేదు. కానీ కేవలము ఆ నాయకుడు తాము అభిమానించే నాయకుడు కాబట్టి అతడు వ్యవహార శైలి ఎలా ఉన్నా కూడా అతన్ని మనం మద్దతు ఇస్తాము అనడం అది కరెక్ట్ విధానం కాదు. ప్రజాస్వామ్యంలో అది సరి అయిన విధానం కాదు. ఏదేమైనా అంటే గతంలో నేను చెప్పేది ఏమంటే, ఈ దశాబ్ద కాలము అన్నాను కదా, ఇంకా అంతకు ముందుగా చూసుకుంటే కూడా నాయకులు అప్పుడు కూడా విమర్శించుకునేవారు. కానీ ఇంత శోచనీయమైన విమర్శకులు ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉన్న పార్టీ నాయకుడిని, అధికార పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిని కూడా, లేదు ఆయా పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఇంత ఘోరంగా విమర్శించే పరిస్థితులు లేవు. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూస్తే ఓపెన్ చేస్తే చాలు సమాచారాల కంటే కూడా వాటిని అధిగమించి ఒక నాయకుడు ఇంకొక నాయకుడిపై చేసుకునే విమర్శలు జుగుప్సాకరంగా ఉంటే వాటికి తోడు వాటి మీద వచ్చే ట్రోల్స్ మరింత శోచనీయంగా ఉంటున్నాయి. మరి ఈ పరిస్థితి ముందు ముందు ఇలాగే ఉంటుందా, మార్పు వస్తుందా గమనించాలి. ఎందుకంటే ఈ వార్తలు చూస్తుంటే నేటి బాలలు రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. మరి ఈ సోషల్ మీడియాలో రాజకీయ నాయకుల ఈ భాష, కట్టుదెగిన వారి వాగ్ధాటి చూస్తే రాజకీయాలంటే ఇలా ఉంటాయా, ఇంత పెద్ద నాయకులే ఇలా మాట్లాడుతున్నారే, దిగజారుడు భాష అన్నది వారిలో వస్తే వారు ముందు ముందు రాజకీయాలపై వారి ఆలోచన ధోరణి ఎలా ఉంటుందనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.